గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వేమన గారిది, వేమన రెడ్డి అంటే వేమన యొక్క పద్యాలు మనం ఈ వీడియోలో రెండు పద్యాలు తెలుసుకుంటే బాగుంటుందని చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడెక్కడనో వెళ్తారు, ఈ మంత్రాన్ని పట్టుకొని కొన్ని రోజులు చేసి తర్వాత దీన్ని వదిలేసి ఇందులో ఏం తెలియటం లేదు, వేరే దాంట్లో ఏముందని, ఇంకో దాంట్లో ఏముందని, ఇట్లా రకరకాలుగా స్థిరత్వం లేక ఓర్పు లేక ఎన్నెన్నో తిరుగుతూ ఉంటారు, అనుభూతి రావటం ఉండదు అన్నట్టు. ఇక్కడ మనకు వేమన గారు ఈ పద్యంలో చక్కగా మనకు వివరిస్తున్నారు, ఎందుకు ఏ విధంగా ఉంటే మనం ముందుకు వెళ్తాము అనే భావంతో కొన్ని రెండు పద్యాలు అంటే ఒక పద్యం ఆ విధంగా ఉంటుంది, ఇంకో పద్యం వచ్చేది అంటే టోటల్గా బ్రహ్మములో ఎలా లీనం కావాలి, ఆ బ్రహ్మము అనుభవం ఎలా రావాలి అనేది ఇంకో పద్యంలో ఉంటుంది. ఈరోజు మనము వేమన గారి పద్యాలు రెండు ఈ వీడియోలో తెలుసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా మనం చదువుకుందాము ఆ పద్యం ఎలా ఉందనేది. పెక్కు చదువులేల, పెక్కు చదువులేల తరకవాదములేల, ఒక్క మనసు తోడ నుండనేని సర్వసిద్ధుడవును సర్వముతానవును విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ మనకేంటంటే వేమన గారు చెప్పటం ఏంటంటే పెక్కు చదువు, పెద్ద పెద్ద చదువులు దీనికి అవసరం లేదు, బ్రహ్మానికి పెద్ద పెద్ద చదువులు అవసరం లేదు, తర్కవాదములు అవసరం లేదు, ఒకరితో బయసు పెట్టి అది కరెక్టు ఇది కరెక్టు అనే అవసరము లేదు, ఇతరులతో పని లేదు, పెద్ద పెద్ద చదువులు చదివి నిరూపించుకుందామనే అవసరం లేదు, తర్కాలు అవసరం లేదు. ఒక్క మనసుతో ఉంటే అంటే మనకి ఏదైనా శాస్త్రయుక్తంగా ఏ గురువైనా చెప్పింది కానీ లేకపోతే శాస్త్రయుక్తంగా ఏదైనా నమ్ముకున్నది కానీ అది ఒక్క మనసుతోటి ఉంటే, అంటే ఒకే మనసు, ఒక మనసు అంటే ఏంది అర్థం ఏంటంటే అది నమ్ముకొని ఇది గ్యారంటీగా పోతుందని దాంట్లో ప్రయాణిస్తుంటే ఒక రోజుకి మనకు అది అర్థమైపోతుందని వేమన గారు చెప్తున్నారు. ఏ విధంగా అంటే ఉదాహరణకు చెప్తారు, ఒకడు పొలం చాలా 10 ఎకరాలు ఉంటుంది అతనికి, అతను బావి తవ్వటానికి మొదలు పెట్టాడు. అతను బావి తవ్వుతున్నాడు, ఒక 10 గజాలు తొగాడు. 10 గజాలు తొగిన తర్వాత అతనికి తడి రావటం లేదు. అమ్మో ఇందులో నీరు ఉందో లేదో, కింద కనీసం తడి అయినా రావాలి కదా ఆలోచనతోటి, అమ్మ ఇలా నీరు లేదు, మనం తవ్వుతే ఇది వృధా అవుతుంది అని దాన్ని ఆఫ్ చేసేసాడు. ఆఫ్ చేసి ఇంకో చోట తొగ్గాడు, పక్క పంటి తవ్వి.
అంటే ఇక్కడ 10 గజాలు తొగాడు, 10 ఫీట్లు తొగాడు. దాని తర్వాత ఇంకో బావి మొదలుపెట్టాడు. ఎందుకంటే డౌట్స్ వచ్చింది, ఇంకా ఇది ఇందులో నీళ్ళు పడయి, తడి రావాలి కదా అనే భావంతో వేరే చోట తవ్వుతున్నాడు. అక్కడ ఒక 15 ఫీట్లు కొట్టాడు. 15 ఫీట్లు కొట్టినాక కూడా అక్కడ కూడా నీళ్ళు రావడం, తడి రావటం లేదు. అతనికి మళ్ళీ డౌట్ వచ్చింది, అమ్మ ఇల్లు కూడా రాదని వృధా వృధా అవుతుంది శ్రమ అని మళ్ళీ ఇంకా వేరే చోట ఇలా 15 ఫీట్లు 20 ఫీట్లు ఇలా కొడుతున్నాడు తప్ప మొత్తం దగ్గర దగ్గర ఒక 10 బాయిలు ఇలా కొట్టాడు, ఎక్కడ నీళ్ళు రావటం లేదు. అంటే ఇక్కడ మనకు ఏమర్థం అవుతుందంటే, అదే ఒక బాయి లోతులో వెళ్తే 100 ఫీట్లు, 200 ఫీట్లు, 300 ఫీట్లు వెళ్తే బావిలో నీళ్ళు వస్తున్నాయి కదా, కనీసం 100 ఫీట్లు కొట్టినా నీళ్ళు పడుతూ ఉన్నాయి కదా. వీడు 10-10 ఫీట్లు 15 ఫీట్లు కొడుతుంటే నీళ్ళు ఎలా వస్తాయి? అంటే దాని మీద భరోసా లేదన్నట్టు, అంటే దాని మీద నమ్మకం లేదన్నట్టు. అంటే పొలం ఏ విధంగా పొలం అంతా ఖరాబ్ చేసి నీళ్ళు రాకుండా అయిపోయిందో, అదేవిధంగా మనకు ఏ మంత్రాన్ని కూడా చాలామంది సాధకులు ఒక మంత్రాన్ని ఇచ్చినప్పుడు ఆ మంత్రము నిష్ఠతో చేస్తారు. అలా చేస్తూ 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 కొన్ని రోజులకు, నెలకో 2 నెలలకో అలా 6 నెలలకో బాగా ప్రేమతో చేస్తారు. కానీ ఏమి అర్థం కాదన్నట్టు. ఇంకా అది అంటే పరిపక్వం రాంది ఎలా అవుతుంది? అది కాయగా ఉంది, ఫలిస్తుంది ఎలా? దాని సువాసన ఎలా ఉంటుంది? తినడానికి ఆస్కారం ఉంటుందా? అది పండు పండాలి కదా. అలా అతను ఇది భరోసా లేదు, ఇది ఇంకా పండది అనే భావంతో ఈ ధ్యానం, అమ్మో ఇది నామ జపం చేస్తున్నాను నేను, ఈ జపం కూడా ఇది పూర్ణత్వం కాదు అనే భావంతో ఆ నామాన్ని పక్కకు పెట్టడం జరుగుతుంది. ఇంకో నామాన్ని తీసుకుంటాడు, దాన్ని కొంతకాలం ఇలా మన స్థిరత్వం లేక, నిశ్చలత్వం లేక, దాని మీద ఏకాగ్రత లేక కొన్ని రోజులు చేసి అలా వదులుతూ వదులుతూ ఉన్నాడు. దేంట్లో కూడా కామయాబ్ అవుతలేడు. ఆ బావిలో ఏ విధంగా తొక్కుంటూ పోయి ఏ విధంగా నీళ్ళు రాలేదో ఈయనకు అనుభూతి రావటం లేదు. ఇక్కడ మన వేమన గారు ఏమంటాడంటే, చదువులతో పని లేదు, తర్కాలతో పని లేదు, ఒక్క మనసుతోటి ఇది కంపల్సరీ పోతుంది అనే విశ్వాసంతో దాంట్లోనే నిగూఢంగా ఉండి, టోటల్గా ఉండి దాంట్లోనే ప్రయాణిస్తూ ఉంటే ఒక రోజుకి నువ్వు సర్వసిద్ధుడు అవుతావు, అంటే సిద్ధపురుషుడు అవుతావు. నీ స్వరూపం నీకు తెలుస్తుంది. ఇంకా దాని పూర్ణ విశ్వాసం పెట్టాలి, శ్రద్ధ, సబూరి, శ్రద్ధ ఉండాలి దానిపైన. అలా అని ఈయన ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. వేమన గారు మనకు చక్కగా మనకు అందించారు ఇక్కడ.
ఏ మంత్రమైనా కానీ, ఇప్పుడు ఉదాహరణకి నదిలో పడవలు ఉంటాయి. ఓ 10 పడవలు ఉన్నాయి అనుకో. ఒక పడవది నారాయణ మంత్రంతో పడవ ఉంటుంది, ఒక మంత్రం ఓం నమ శివాయ అని ఉంటుంది, ఒకటి నమో నారాయణ అని ఉంటుంది. అంటే రకరకాల నామాలు ఆ పడవలో ఎక్కి పోవచ్చు. ఏ పడవైనా వెళ్తుంది కదా. అంటే ఇక్కడ కావాల్సింది వెళ్ళటమే, ప్రయాణించడమే అవసరమై ఉంది. ఆ మంత్రం తీసుకొని వెళ్ళకుండా ఈ మంత్రం పోతుందో ఆ మంత్రం పోతుందో, అది పవిత్రమై ఉందో, ఈ మంత్రంతో సిద్ధిస్తుందో అనే భావం కూడా అది అజ్ఞానమయ ఉంది. ఏ మంత్రమైనా కానీ ప్రతి మంత్రము నువ్వు శ్రద్ధతో చేస్తే అది నీకు ఫలితం ఇస్తుందని ఇక్కడ వేమన గారు మనకు చక్కగా చెప్పడం జరుగుతుంది. ఏమని చెప్పారు? పెక్కు చదువులేల తరకవాదములేల ఒక్క మనసు తోడ నుండనేని సర్వసిద్ధుడవును సర్వము తానవును విశ్వదాభిరామ వినురవేమ అని మనకు చక్కగా చెప్పటం జరుగుతుంది. తర్వాత ఇంకో రెండో పద్యంకి వచ్చేవరకు ఇక్కడ ఏం చెప్తుంది? పూర్ణత్వం అన్నట్టు. అంటే ఇంకా బ్రహ్మములే ఉన్నాడు. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఆ తన తన స్వరూపాన్ని వీక్షిస్తాడు, ఆనందాన్ని అనుభవిస్తాడు అనేది ఇంకో రెండో పద్యంలో తెలుపుతున్నాడు. ఇక్కడ ఆ పద్యం ఏంటంటే, పగలు రేయి మర్చి, పగలు రేయి మర్చి భావంబు లోపల తాను నేనెనెడి తలపు మరిచి ఉండినట్టు వాడే ఉత్తమోత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేవరకు ఏమవుతుందంటే ఇంకా డీప్ అనుభవాలు అన్నట్టు. ఇంకా అక్కడ ఏకాగ్రతతోటి ఒకే మంత్రాన్ని మనము పట్టుకొని ఇది కంపల్సరీ పోతుందని భావంతో నిరంతరం అందులోనే ఉంటే మనకు సర్వసిద్ధుడు అవుతాడని అక్కడ చెప్తూ, ఇక్కడ ఏంటంటే ఇంకా పూర్ణస్థితి రావటానికి ఇక్కడ మనకు ఈ పద్యంలో చెప్తున్నాడు. ఎలా ఉన్నాడంటే, పగలు రేయి మర్చి భావంబు లోపల, అంటే పగలు రాత్రి మర్చిండు భావం లోపల. ఇంకా భావం అంటే లోపలికి వెళ్ళి ఇది కళ్ళు తెరిచే వరకు ఇది పగలా, ఇది రాత్రియా, ఇది ఈ వారమా, ఇది సోమవారమా, ఇది మంగళవారమా అనే భావం కూడా లేదు అతనికి. ఏముందంటే భావం లోపల ఒకే ఒకటి ఉంది, రాత్రి పగలు మర్చిపోయి అందులోనే ధ్యానంలో లీనమైనాడు. ఇది అందరికి సాధ్యపడదు, కేవలము బ్రహ్మవేత్తలకు మాత్రమే చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏం చెప్తుంది, పగలు రేయి అంటే పగలు అయినా రాత్రి భావము లోపల మర్చిపోయి ఉన్నాడు. ఇంకా ఇది పగలవుతుంది రాత్రి అయినా తేడా కూడా తెలియదు, సమయము తెలియటం లేదు. ఇది రాత్రి కూడా పగల్లాగానే కనబడుతుంది, పగలు రాత్రిలా కనపడుతుంది. ఇంకా ఏం తెలియటం లేదు అతనికి. అంటే ఒకే విధంగా దాంట్లో లీనమై ఉన్నాడు. భావంబు లోపల తాను నేననేది తలుపు మరిచి, అంటే తాను నేను, నేను ఇంకా అది వేరే ఉందనే తలుపు కూడా మర్చిండు, నాకన్నా అన్యం ఉన్నదనే భావం కూడా మర్చి, ఆ తలుపు మరిచి ఉండినట్టు వాడే ఉత్తమోత్తమ యోగిరా.
అంటే ఇక్కడ మనకు బ్రహ్మంగారు ఇది చాలా డీప్ అయిన పద్యం, ఇది అనుభవపూర్వకం ఉన్నటువంటిది. అంటే నేను వేరు భగవంతుడు వేరు అనే భావం కూడా మర్చిపోయి భగవంతుడైనా నేనైనా ఒక్కటే అనే భావంతో రాత్రి పగలు కూడా తేడా తెలియకుండా ఒకే విధంగా తన భావంలో, ఇంకా మాట కూడా కాదు, మనసు కూడా కాదు, లోపల భావం లోపల నిరంతరము ఆ భావంలో లీనమైపోయి ఇంకా ఏమి తెలియకుండా అంటే ప్రపంచము ఇంకా వేరే ఉంది, అది వేరే ఉంది, ఇది ఇట్లా ఉంది అట్లా ఉంది అనే భావన కూడా లేకుండా ఎప్పుడు ఆ తలుపు కూడా లేకుండా నిరంతరము ఆ భావంలో లీనమై ఉన్నటువంటి వాడే ఉత్తమోత్తమ యోగిరా. అంటే మహానుభావులు చూడు పిచ్చోళ్ళగా కనపడతారు, వాళ్ళు ఏమీ తెలియనట్టు నటిస్తూ పిచ్చోళ్ళగా పోతూ ఉంటారు. అంటే భావం లోపల పూర్ణస్థితి ఉంటుంది వాళ్ళకి. ఎవరితో మాట్లాడరు, మాట్లాడినా వీళ్ళకి అర్థం కాదు, మన బుర్ర పాడు చేస్తారనే భావంతో వాళ్ళు పిచ్చోళ్ళగా తిరుగుతూ ఉంటారు మహానుభావులు. వాళ్ళు ఎప్పుడు రాత్రి పగలు వాళ్ళు ఎప్పుడు చూసినా మేల్కనే కనపడతారు, వాళ్ళు నిద్రను జయించి ఉంటారు. ఖాళీ ఇట్లా కళ్ళు మూసుకుంటే వాళ్ళకు నిద్ర అవుతూ ఉంటుంది అన్నట్టు వాళ్ళు ఆ స్థితి ఉంటారు. ఇక్కడ మనకు ఈయన ఇక్కడ ఏం చెప్తుండే వేమన్న గారు అంటే, పగలు రేయి మర్చి భావంబు లోపల తాను నేననేది తలపు మరిచి ఉండునట్టు వాడే ఉత్తమోత్తమ యోగిరా అని మనకు చక్కగా వేమన గారు చెప్పటం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏమర్థం అవుతుందంటే, ఈ గురువు చెప్పేదే బాగుంది, ఆ గురువు చెప్పే బాగుంది, లేకపోతే ఇంకో గురువు దగ్గర బాగుంది అని ఇలా తిరుగుతూ ఉంటారు అన్నట్టు. వాళ్ళకు తృప్తి ఇవ్వదు అన్నట్టు. ఇంకా చాలామంది అలా తిరుగుతుంటారు. ఏ గురువుపదేశం తీసుకుంటే బాగుంటుంది, ఇంకో జాగాలో గొప్ప గురువు దగ్గర పోతే ఈజీగా అవుతాము అనే భావన చాలామందిలోనే ఉంటుంది. ఏ గురువు గారైనా కానీ సద్గురువు ఏమో క్లియర్గా మనకు ఈజీ మార్గాన్ని వాళ్ళు అనుభవించారు కాబట్టి మనకు చక్కగా తోవ చూపెడతారు. ఇప్పుడు 90% చాలామంది అటు ఇటు ఉన్నారు కాబట్టి అది కింద మీద అవుతుంది. కనుక ఇక్కడ కావాల్సింది ఏంటంటే మన సాధకులు చాలా చక్కగా ఉండాలి. ఇక్కడ మార్జాల కిషోర న్యాయం అని ఉంటుంది, మార్జాల మరకట కిషోర న్యాయం అని ఉంటుంది. అంటే గురు శిష్యులు ఎలా ఉండాలి అనేది మార్జాల న్యాయం, కిషోర న్యాయం అని ఉంటుంది. అంటే ఇక్కడ ఈ గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి అని ఇది చెప్తుంది అన్నట్టు. మార్జాల కిషోర న్యాయము, మరకట కిషోర న్యాయం అని ఉంటుంది అన్నట్టు. అంటే మార్జాలం అంటే పిల్లి. గురువు ఎలా ఉండాలంటే పిల్లి తల్లిలాగా ఉండాలి. పిల్లి తల్లికి బాధ్యత ఏంటంటే పిల్లల్ని పోషించే బాధ్యత ఉంటుంది. పిల్లి పిల్లల్ని పెట్టిన తర్వాత అవిట్లకు పాలు ఇవ్వటం కానీ, అవిట్లను సేవ చేయటం కానీ తల్లి బాధ్యతనే ఉంటుంది, పిల్ల బాధ్యత ఉండదు. పిల్ల ఏంది క్యాం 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 అంటుంది, ఆ తల్లి వచ్చి అన్ని బాగోగులు చేసి అది ఎలా నేర్పాలి, పిల్లలకు ఎలా తెలివి చూపెట్టాలి, దాన్ని ఎలా కాపాడాలి అనేది తల్లి బాధ్యతనే ఉంటుంది, పిల్ల బాధ్యత ఉండదు. అంటే గురువు ఆ విధంగా శిష్యులను ఆడిస్తూ ఉండాలి, శిష్యులను ప్రజ్ఞ పొందిస్తూ ఉండాలి, శిష్యులను ముందు ముందుకు నడిపిస్తూ ఉండాలి గురువు అని చెప్తారు. తర్వాత శిష్యుడు ఎలా ఉండాలంటే మర్కట కిషోర న్యాయం అని ఉంటుంది. మర్కటం అంటే కోతి అన్నట్టు. ఆ కోతి పిల్ల ఎలా ఉంది అలా శిష్యుడు ఉండాలి. కోతి ఏం చేస్తుందంటే ఆ పిల్లనే పట్టుకుంటుంది గట్టిగా. ఇక్కడ చెట్టు మీద జంప్ చేసింది అనుకో, పిల్లనే గట్టిగా పట్టుకుంటుంటుంది. ఆ తల్లితో పాటు పిల్ల కూడా వెళ్ళిపోతుంది గట్టిగా పట్టుకున్నందుకు. అంటే తల్లి బాధ్యత లేదు ఇక్కడ కోతికి, పిల్ల బాధ్యతనే ఉంది తల్లిని పట్టుకోవడం. అట్లానే శిష్యుడు కూడా గురువుని పట్టుకునే బాధ్యత శిష్యుని పైన ఉంది. అంటే శిష్యుడు ఎలా ఉండాలి? గురువును గట్టిగా పట్టుకోవాలి, ఆయన చెప్పింది తూచా తప్పకుండా పాటించాలి, గురువు ఆధ్వర్యంలో ఉండాలి, గురువు చెప్పిన నీడల్ని నడుస్తూ ఉండాలి. ఆ శిష్యుని బాధ్యత అన్నట్టు. గురువు బాధ్యత ఏంటంటే ఆ శిష్యుడు ఎదుగుతుండా లేదా అని చెక్ చేయాలి, ఇంకా ఇంకా ముందుకు ఎట్లా పంపించాలి అనే ఆలోచన గురువు గారికి ఉండాలి. ఈ విధంగా ఉంటే ముందుకు జరుగుతూ ఉంటుంది అన్నట్టు. కనుక మనకు కూడా ఇంకా ఏదో ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకు సుమ, నిజం తెలిసి నిద్రపోకు సుమ అన్నాడు. అంటే దాని అర్థం మనకేంటంటే మనం కాలాన్ని వృధా చేయకుండా ఈ గురువుగారి దగ్గరికి పోయి చక్కటి మార్గం నేర్చుకొని అది ఎంతకాలమైన పట్టని ఇంకా మనకు ఆ అనుభూతులకు వస్తలేదు అనే ఆలోచన పక్కకు పెట్టేసేసి మనము సత్యంలో నడవాలి, ధర్మంలో నడవాలి. మనము మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా ప్రేమిస్తూ మనము జీవితాన్ని సార్థకం చేసుకొని మునుముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.